Hello viewers, welcome to Telugu Stars.
ప్రస్తుతం సెన్సార్ వ్యవహారం ఇలాగే ఉంది. సాధారణంగా సినిమాల సెన్సార్కు పదిహేను రోజులు ముందుగా దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. సెన్సార్ అధికారి ముందుగా అప్లై చేసిన సినిమా ముందుగా చూడాలి. సినిమాలు, ప్రకటనలు, ట్రైలర్లు ఇలా చాలా ఉంటాయి. అన్ని లైన్ ఆఫ్ ఆర్డర్ ప్రకారం చూడాలి. పైగా సెన్సార్ కు పక్కా ఫైనల్ కాపీ అందించాలి. అలా ఇచ్చిన కాపీని నేరుగా క్యూబుల ద్వారా థియేటర్లకు పంపాలి. కానీ మన జనాలు ఈ రూల్స్ ఏవి అస్సలు పాటించరు. అన్నిటికన్నా ముఖ్యమైనది ముందుగా దరఖాస్తు చేస్తారు, కానీ కాపీ లోడ్ చేయరు. సెన్సార్ అధికారి చూస్తామని చెప్పినా ముందు రోజు లోడ్ చేసే వాళ్ళే ఎక్కువ. అది కాక ఏదో లెంగ్త్ ను సరిపెడుతూ కాపీ ఇవ్వడం తప్ప ఫైనల్ కాపీ ఇచ్చేవారు తక్కువ. ఆర్ఆర్ ఉండదు, రఫ్ కాపీ ఇస్తారు. ఇలా చాలా వ్యవహారాలు లోపాయికారిగా జరిగిపోతూ ఉంటాయి. అన్నిటికీ మించి ఆలస్యంగా దరఖాస్తు చేసి అడ్డంలో చూడటానికి వీలుగా చిన్న సినిమాలు, ఉర్దూ సినిమాల డేట్లు వాడేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి తృణమో పణమో ఇస్తూ ఉంటారు. అలాగే అవసరమైతే సెలవు రోజు కూడా సెన్సార్ జనాలు సినిమా చూస్తూ ఉంటారు. రోజుకు ఒకటి రెండు మించి చూడక్కర్లేదు, అయినా చూస్తుంటారు. కానీ ఇప్పుడేమైంది? ram gopal varma lakshmi's NTR పుణ్యమా అని సెన్సార్ వ్యవహారాల మీద కాస్త నిఘా పడింది. ఇటీవల కేంద్రం నుంచి ఆడిట్ టీం కూడా వచ్చి అన్ని తనిఖీ చేసింది. నిబంధనలు అన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారా లేదా అన్నది చూసి వెళ్ళింది. దాంతో సెన్సార్ అధికారులు ఇప్పుడు పక్కా రూల్స్ మీద నిల్చున్నారు. దాంతో ఇప్పుడు త్వరలో విడుదల కావాల్సిన సినిమాలు అన్ని డోలయమానంలో పడ్డాయి. ఇరవై తొమ్మిదిన విడుదల కావాల్సిన lakshmi's ntr, సూర్యకాంతం, అర్జున్ సూరవరం ఈ మూడు ఇప్పటి వరకు సెన్సార్ కాలేదు. అయినా ముందు ఐదున విడుదల కావాల్సిన మజిలీ కూడా లైన్లో వీటి వెనుక ఉంది. lakshmi's ntr సినిమాను సోమవారం లేదా మంగళవారం చూస్తారని తెలుస్తుంది. దాని తర్వాత మిగిలిన సినిమాలు అంటే శుక్రవారం విడుదల కావాల్సిన సినిమాలు సెన్సార్ అవుతాయా అన్నది అనుమానంగానే ఉంది. రోజుకు ఒకటి రెండు మించి చూడరు. ఇప్పుడు లైన్లో దాదాపు డజనన్నర సినిమాలు ఉన్నాయి. ఇవన్నీ చూడాలంటే కనీసం ఎనిమిది రోజులు పడుతుంది. అంటే శని ఆదివారాలు తీసేస్తే దాదాపు మూడు నాలుగు తేదీలు వస్తాయి. ఈ లెక్కన ఏమాత్రం తేడా వచ్చినా మజిలీకి కూడా కష్టమే. దాంతో సెన్సార్ అధికారిని మళ్లీ బతిమాలి బామాలి దారికి తెచ్చుకోవాలని చూస్తున్నారు. తనకెందుకు అనవసరపు తంట, రూల్స్ మీద వెళ్ళిపోతే సరి అని ఆయన అనుకున్నట్లు తెలుస్తుంది. అంతా rgv పుణ్యం అని టాలీవుడ్ చెవులు కొరుక్కుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. For more latest movie updates please subscribe Telugu Stars.